Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ గ్రేవీ కర్రీ. ఈసారి బెండకాయ గ్రేవీ కర్రీలో ఇలా పెరుగు వేసి చేసుకోండి, కర్రీ ఎంత బాగుంటుందంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇందులో చింతపండు పులుసు కానీ ఎలాంటివి కూడా వేయకుండా చాలా సింపుల్గా పుల్ల పుల్లగా కారం కారంగా బెండకాయ గ్రేవీ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది తిన్న ప్రతి ఒక్కరు కూడా బెండకాయ తీసుకొచ్చిన ప్రతిసారి ఇలాగే కావాలని అడగక మానరు, అంత బాగుంటుంది. బ్యాచిలర్ సైతం ఈ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ బెండకాయ గ్రేవీ కర్రీ రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు బెండకాయలు. ఈ బెండకాయని శుభ్రంగా కడిగి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత బాగా పండిన ఒక నాలుగు టమాటాలు, నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మామూలుగా మనం పులుసుకి ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా తరిగి పెట్టుకోవాలి. వాటర్ లేకుండా గట్టిగా తుడిచి ఇలా తరిగి పెట్టుకోండి. అలాగైతేనే జిగురు లేకుండా చాలా బాగా వస్తుంది కర్రీ. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక టూ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. తీసుకున్న ఉల్లిపాయల్ని ఇలా పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి ఉల్లిపాయలు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో తీసుకున్న టమాటాలని ఇలా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోండి. టమాటా కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు టమాటాలు బాగా మగ్గిపోయాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయలో ఎలాంటి తడి లేకుండా ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలన్నిటిని కూడా ఇలా ఆయిల్లో వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో మామూలుగా కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలు వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీలోకి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇంకొక సైడు మనం బెండకాయలను ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. బెండకాయలు ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. బెండకాయ ముక్కలు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అందులోని జిగురు మొత్తం పోతుందండి, విడివిడిగా అయిపోతాయి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బెండకాయలో ఎలాంటి జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చాయి. తర్వాత ఆయిల్ని సరి చూసుకోండి. ఆయిల్ సరిపోకపోతే ఇంకా రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ టమాటో పేస్ట్ని వేసుకోండి. ఇది కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఆయిల్లో మనం ముందుగానే ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై చేసుకునే పని ఉండదు. ఇప్పుడు మనం ఒక చిన్న బౌల్ని తీసుకోవాలి. అందులో ఇలా ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకోండి. పెరుగు గడ్డ పెరుగు అయితే చాలా బాగుంటుంది. పెరుగుని ఇలా చిలకాలి, గడ్డలు లేకుండా చిలికిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేయాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. బెండకాయ కూరలో పెరుగు వేసి చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. పెరుగు అనేది కొంచెం పులిసిందైతే ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ మామూలుగా ఉన్న పెరుగు తీసుకున్నానండి. ఇలా కలిపెట్టుకున్న ఈ పెరుగుని కర్రీలోకి వేసుకోవాలి. ఇలా గ్రేవీలోకి వేసిన తర్వాత కారం పచ్చిదే వేసుకున్నాం కాబట్టి కారం మగ్గేంత వరకు బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయింది. ఇలా ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని గ్రేవీతో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. టమాటో ఉల్లిపాయ పేస్ట్ని ఏ మిక్సీలో చేసుకున్నామో అదే మిక్సీలో కొన్ని వాటర్ని పోసి ఈ వాటరు ఇప్పుడు ఇందులో గ్రేవీగా పోసుకోవాలి. బాండిపై మూత పెట్టి ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి ఆయిల్ అనేది సైడ్లకి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఉప్పు కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది.
థిక్ గ్రేవీతో బెండకాయ ముక్కలు సాఫ్ట్గా జిగురు లేకుండా చాలా బాగుందండి. కారం కారంగా పుల్ల పుల్లగా భలే సూపర్గా ఉందండి. చింతపండు రసం లేకుండా చాలా సింపుల్గా బెండకాయ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.